హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఈరోజు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, మా వాకిట్లో ముగ్గు అయితే ఇలా వేశాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి, కృష్ణయ్యకి ఈ విధంగా పసుపు నీళ్ళతో అయితే అభిషేకించి పూజ అయితే చేసుకుంటానండి. నేను ప్రతి పండక్కి ఇలా అయితే చిన్న చిన్న విగ్రహాలని పసుపు నీళ్ళతో ఇలా కడిగి పసుపు కుంకుమ బొట్లు అయితే ఇలా అలంకరిస్తాను. ఇదిగోండి, ఈరోజు పారిజాతం పూలు బాగా పూసాయండి. ఇప్పుడు ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా, అందువల్ల అయితే ఇప్పటి నుంచి అయితే మా వాకిట్లో అయితే పారిజాతం పూలు ఎక్కువగా పూస్తాయండి. అదే ఈరోజు విశిష్టంగా కృష్ణయ్యకి పూజ చేద్దాం అనుకున్నాను కదా, అందుకని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి, కృష్ణయ్యకి నైవేద్యం చేయాలనుకున్నాను. ముందుగా బాండల్లో నెయ్యి వేసి అటుకులు అయితే ఇలా దోరగా వేయించాను. ఈరోజు అటుకులు పాయసం చేద్దాం అనుకున్నాను, కానీ అయితే ఏదో చేయాలనుకుంటే ఇలా అయిందండి. ఇదిగోండి, పచ్చి కొబ్బరి మిక్సీకి వేసి తర్వాత కొంచెం బెల్లం తురిమి ఇలా మిక్సీ వేసాను. ఇలా అటుకులు, బెల్లం, కొబ్బరి తురుము బాగా మిక్స్ చేసుకొని అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, అయితే చాలా టేస్ట్ బాగుందండి. ఏదైనా మనం భక్తితో చేస్తే అది ఎలా చేయాలనుకున్నా మాత్రం చివరికి బాగా కుదురుతుందండి. ఇదిగోండి, అటుకులు బెల్లం కలిపి ఈ విధంగా అయితే నైవేద్యం నేను దేవునికి రెడీ చేశానండి. ఇదిగోండి, కృష్ణాష్టమికి ఈరోజు మా ఇంట్లో నేను రెడీ చేసిన ప్రసాదం అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టాను. పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మరోసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఓకేనండి, బాయ్.